Hello hi friends, Allu Arjun fans కు మరో ఊపు సాంగ్ వచ్చేసింది. పుష్ప నుంచి కిస్సిక్ అంటూ శ్రీలీల డాన్స్ చేసిన ఐటమ్ సాంగ్ ను విడుదల చేశారు. చెన్నైలో జరిగిన ఈవెంట్లో ఈ లిరికల్ పాటను విడుదల చేశారు. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ చేసిన మేకర్స్ మరో అదిరిపోయే సాంగ్తో ఫ్యాన్స్ కు ట్రీట్ ఇచ్చారు. విడుదలైన కొన్ని గంటల్లోనే కిస్సిక్ సాంగ్ క్రేజీ రికార్డ్ సాధించింది. 25 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించింది. అంతేకాకుండా సౌత్ ఇండియాలో ఏ సాంగ్ సాధించని రికార్డ్ సృష్టించింది. కేవలం 18 గంటల్లోనే ఈ రికార్డ్ క్రియేట్ చేసింది. దీంతో బన్నీ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. ఇప్పటికే రిలీజైన ట్రైలర్ సైతం యూట్యూబ్ను షేక్ చేసింది. ఏకంగా 150 మిలియన్లకు పైగా వ్యూస్తో దూసుకెళ్తాంది. సుకుమార్ అల్లు అర్జున్ కాంబోలో వస్తోన్న ఈ మూవీ మరో 10 రోజుల్లోనే బిగ్ స్క్రీన్ పై సందడి చేయనుంది. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా పుష్ప the rule విడుదలవుతోంది. ఇప్పటికే ఓవర్సీస్లో టికెట్ బుకింగ్స్ ఓపెన్ అవ్వగా రికార్డ్ స్థాయిలో బుకింగ్స్ పూర్తయ్యాయి. యుఎస్లో ఎప్పుడు లేని విధంగా సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. ఫ్రెండ్స్, ఈ సాంగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel.